మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కందుకూరు మండలం మాపాడు గ్రామంలో అయితే ఉన్నాం. ఏంటబ్బా ఈ మాపాడులో ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? నేనైతే మాపాడు చెరువు దగ్గర అయితే ఉన్నాం. ఈ మాపాడు చెరువుకు ఒక ప్రే ఒక ప్రత్యేకతే ఉందండి. ఈ మాపాడు చెరువును అత్తాకోడళ్ళ చెరువు కూడా అంటారు. ఒక ఫేమస్ చెరువు అండి. ఒకప్పుడు నేను అంటే నేను పదిహేను సంవత్సరాల క్రితం నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇలా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు, అంటే ఇక్కడ నాయనమ్మ వాళ్ళ ఊర్లో అట్లా వెళ్ళినప్పుడు, సో ఈ చెరువు చూస్తే చాలా బాగుండేదండి. ఎంత ఉండేదంటే ఫుల్ వాటర్ ఉండేది. చేపలు పడుతూ సరదాగా ఇక్కడ సాయంత్రం పూట పెద్దవాళ్ళు కానీ పిల్లలు వాక్ చేసుకుంటూ ఈ కట్ట మీద, చెరువు కట్ట మీద చాలా బాగుండేది. బట్ ఇప్పుడు చూస్తే ఏమీ లేవండి, అసలు వాటర్ లేవు. ప్లస్ అసలు చెరువు ఎక్కడుంది అనే విధంగా ఉంది. బట్ ఏంటి నేను ఇక్కడ నించున్నా అసలు చెరువు ఎక్కడుంది అని అనుకుంటారు. నేనైతే ఈ చెరువు కట్ట దగ్గర అయితే నించున్నా. కానీ ఇక్కడ మీరు చూడండి, సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం చెట్లండి, వాటర్ లేవు, చెట్లు, ఫుల్ చెట్లు. అసలు అత్తాకోడల చెరువే ఈ రోజు కనిపించకుండా పోయింది. అసలు ఆ పేరే మర్చిపోయారు. ఏంటో కారణం, అసలు ఎందుకు ఇలా ఈ చెరువు ఎండిపోయింది? ఓకే, ఈ చెట్లు ఎందుకు ఇలా ఉన్నాయి? వీళ్ళు ఎందుకు కాపాడలేకపోతున్నారు? ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూద్దాం రండి. సో నేను ఇదైతే నేను నించున్నదైతే కట్ట. ఒకప్పుడు ఈ కట్ట మీదే చాలా బాగా వాకింగ్ చేసేవాళ్ళు పెద్దవాళ్ళు, సరదాగా పిల్లలు ఎంజాయ్ చేసుకుంటూ. సో ఫెస్టివల్ వస్తే అందరు వచ్చేవాళ్ళు ఇక్కడ చెరువు చూసుకుంటూ, సంక్రాంతి రోజు కానీ ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చేపలు పడతారు. ఆ చేపల్ని తీసుకుంటూ సరదాగా అక్కడే ఎంత బాగుండేది. బట్ ఈ రోజు చూస్తే ఏమీ లేదు. ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూద్దాం రండి. ఒకప్పుడు ఈ చెరువు లోపలికి వెళ్ళడానికి కూడా కొంచెం దారులు కూడా ఉన్నాయండి. ఇక్కడ అసలు ఇంత పైకి ఎందుకు ఉంచిందంటే ఇంత పైకి వాటర్ ఉండేవి, అసలు చాలా బాగుండేది. ఇక్కడే కూర్చొని ఇట్లా కాలు పెడుతూ ఉంటే ఆ వాటర్ అలా తడుస్తూ సూపర్ ఉండేది. బట్ ఈ రోజు అన్ని కనిపించకుండా పోయాయి. ఇక్కడ చూసినా అండి పిచ్చెట్లు కమ్ముకుపోయాయండి. అసలు ఈ చెరువు మొత్తం పిచ్చెట్లు పిచ్చెట్లు అలానే ఉన్నాయి, కానీ వాటర్ శాతం అయితే తగ్గిపోయింది. నిజంగా ఇది చెప్పుకోవాల్సిన విషయం. చూసారు కదండి, ఇదేనండి మాపాడు చెరువు. ఇది ఎన్ని ఎకరాలు తెలుసా? పన్నెండు వందల ఎకరాలంట. ఒకప్పుడు ఈ పన్నెండు వందల ఎకరాల్లో అసలు ఈ చెరువు వాటర్ కానీ ఎంత బాగుండేది. బట్ ఈ రోజు వాటర్ లేవు. మనం చూస్తున్నట్లయితే ఎలా ఉంది తెలుసా, ఇది ఒక నల్లమల్ల ఫారెస్ట్ లాగా ఉంది.
అడవుల్లాగే ఉన్నాయి కానీ ఇక్కడ చెరువు అంటానికి లేదండి. నీళ్లు ఎండి నీళ్లు కంప్లీట్ గా లోపలికి వెళ్ళిపోయి అక్కడక్కడ మాత్రమే కొంచెం లోతుగా ఉంటది కదా, ఆ ప్లేస్ లో మాత్రమే వాటర్ ఇంకిపోయి అంటే ఉన్నాయి కొంచెం. బట్ మొత్తం చెట్లండి. అసలు అక్కడ నుంచి చూద్దామన్నా కూడా పిచ్చెట్లతో నిండిపోయింది, అంత దారుణంగా ఉంది. సో మీకు ఎగ్జాంపుల్ గా చూపించాలంటే ఇక్కడ నీ ఇక్కడ వాటర్ చూడండి. సో ఇక్కడ వాటర్ ఎందుకున్నాయంటే ఈ ప్లేస్ అంటే కరువు పని చేస్తారు కదా, ఆ కరువు పని చేసినప్పుడు ఈ ప్లేస్ వరకు కొంచెం లోతుగా తీశారు, అక్కడ మాత్రమే వాటర్ నిలి నిలిచిపోయాయి. బట్ మిగతా అంతా చూస్తే గడ్డితో బాగా ఫుల్ చెట్లతో అయిపోయింది. సో ఇది చూడడానికి కూడా ఒక అడవిలాగే ఉంది కానీ ఒక చెరువు, ఇది ఒక చెరువు అంటానికి కూడా లేదు. మేబీ దీన్ని పట్టించుకొని ఇవన్నీ క్లీన్ చేపిస్తే మేబీ ఇక్కడ వాటర్ ఉండొచ్చు. వర్షం వర్షాకాలం ఇది, వర్షాలు బాగా పడతాయి కాబట్టి సో ఇవన్నీ క్లీన్ చేపించి పన్నెండు వందల ఎకరా ఎకరాలంటే మామూలు విషయమా? దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు క్లీన్ చేయలేకపోతున్నారు? మేబీ దీన్ని క్లీన్ చేస్తే నిజంగా ఈ మాపాడు చెరువు పే అత్తాకోడళ్ళ పేరు మళ్ళీ ప్రతి ఒక్కరికి తెలిసేలాగైతే ఉంటుందండి. ఒకసారి ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ కూడా కొంచెం వాటర్ ఎక్కువ ఉండడం వల్ల బట్టలు ఉతుకుతున్నారు. ఒకప్పుడు ఇక్కడ బట్టలు ఉతికే వాళ్ళు. సో ఇప్పుడు మనం చూద్దాం రండి, అక్కడికి వెళ్దాము, వాళ్ళ మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు నీళ్లు బాగుండడం వల్ల మంచిగా బట్టలు ఉతుకుతారు, సో చేపలు పడతారు, చాలా బాగుండేది. సో వాళ్ళు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ ఉన్నాయి కదా, ఆ ప్లేసెస్ లో మాత్రమే అలా అయితే ఉతుకుతున్నారు. చూసారు కదండి, ఏంటబ్బా మీరే అనుకుంటారండి, ఏంటి ఒక అడవిలో ఉండి వీడియో తీస్తుంది అని ఎవరికైనా ఇలానే వస్తది, ఇలానే అనిపిస్తది, నిజంగా ఈ అడవిలో ఉండి వీడియో తీస్తుంది. కానీ ఇది అడవి కాదండి, చెరువు. పన్నెండు వందల ఎకరాల చెరువు ఈ రోజు ఇలా చెట్లతో, పిచ్చెట్లతో, అక్కడక్కడ గడ్డితో. సో ఇక్కడ ఈ చెరువుని అయితే ఇంకోలాగా కూడా యూజ్ చేసుకుంటున్నారు. ఇది ఉండే కొద్దీ ఆ ఆక్రమించుకుంటారండి నిజంగానే చెరువు. ఎందుకంటే అక్కడ మనం చివరి చూసినట్లయితే కొన్ని హౌసెస్ కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ మేబీ ఈ చెరువుదేమో నేను అనుకుంటున్నాను, బట్ ఇంకా మనం అక్కడికి వెళ్ళి చూడాలి. కానీ ఇక్కడ నిజం చూస్తున్నట్లయితే దారుణం అండి. నాకే చాలా బాధ వేసింది. ఎందుకంటే ఒకప్పుడు నేను ఈ చెరువుని చూస్తే అసలు వాటర్ తో నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని, వెళ్తూ చూస్తూ ఉండాలి, అసలు ఈ చెరువుని ఎలా అయినా చూడాలనిపించేది. బట్ ఈ చెరువుని ఈ రోజు చూద్దామని ఒకసారి వస్తే ఇక్కడ లేవు. అసలు నిజంగా ఇది ఎంత దారుణం అండి. చూసారు కదండి, మాపాడు చెరువు అయితే ఈ రోజు ఇలా ఉంది. ఒకసారి ఈ చెరువు గురించి ఇక్కడ ఉన్న గ్రామస్తుల మాటలు కూడా అడిగి తెలుసుకుందాం, పదండి. అమ్మా, మీ పేరేంటి?
ఉమ్. పుష్పావతి.
అమ్మ, ఈ అత్తాకోడల చెరువు ఫేమస్ అంటున్నారు. ఈ చెరువు ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఒకప్పుడు బాగుండేదమ్మా.
ఉమ్.
ఇంక తర్వాత చెట్లు నీళ్ళు అయిపోయి చెట్లు బలిసిపోయి అట్లా చెట్లు ఎక్కువ అయిపోయినాయి. ఎక్కువ అయిపోయి తర్వాత మళ్ళా నాలుగేళ్ల నుంచి నీళ్లు ఉండేళ్ళకి మళ్ళీ ఎండిపోయినాయి. ఇక దాన్ని ఎవరు ముందుకొచ్చి పట్టించుకోవటంలా.
ఇంకోటి కూడా మాకు తెలిసిన విషయం ఏంటమ్మా, ఈ చెరువును ఎంత తవ్వితే అంత నాణ్యాలు, అంటే ఎవరైతే కష్టపడతారో నాణ్యాలు దొరుకుతాయి అన్నారు.
అప్పుడేమో చిక్కావంట, మామి చిన్న పిల్లలప్పుడు ఇప్పుడు చిక్కాయంట. అప్పుడు చెరువు కూడా తెగిపోయింది. ఎప్పుడు ముప్పై ఏళ్ళ కిందట తెగిపోయి మళ్ళీ కట్టలు పోసి మళ్ళీ వేసుకున్నాను.
ఓకే అమ్మ, thank you అమ్మ.
సరే నాయన.
నమస్తే తాత, మీ పేరేంటి?
ఉన్నాయమ్మ.
తాత, ఒకప్పుడు ఈ చెరువు ఎలా ఉండేది, ఇప్పుడు ఎందుకు ఇలా ఉంది?
వానలు లేక నీ ఎండిపోయి ఇక నీ ఐదారు ఏళ్ళ నుంచి వానలు లేవు. ఇప్పుడు నీళ్ళు నీళ్ళు వచ్చినాయి. ఇక నా నీళ్ళు వచ్చాక ఎండిపోయింది.
నీళ్ళు వచ్చేలేక ఎండిపోయాయి.
నీళ్ళు వచ్చాక ఇది ఎండిపోయింది.
అంటే వస్తూ ఉండలేక అంటే ఈ చెట్లన్నీ నీటు చేయించుకోవచ్చు కదా పెద్దాయన.
ఆ ఈ మునిగి చెట్లు. ఎవరు చేస్తారమ్మా, ఎవరు చేస్తారు ఇక ఇక వంద చుట్టూ ఆవిడ, చుట్టూ చెరువు ఆవిడ
ఎన్ని ఎకరాలు పెద్దాయన? ఆమడ అంటే
పది మైళ్ళు, చుట్టూ పది మైళ్ళు.
ఇది అత్తాకోడల చెరువు, ఫేమస్ చెరువు అంటున్నారు కదా, అసలు ఈ అత్తాకోడల పేరు ఎలా వచ్చింది?
ఎట్లా వచ్చిందో మనకేం తెలుసు, మాకు తెలియదు.
మీకు కూడా తెలీదా? అంటే మీ పెద్దోళ్ళది.
ఓ వాళ్ళకి ఏ ఏ ఐదు తరాలు అయింది అది తెచ్చి.
ఓ
ఇప్పుడు ఆడ ఇప్పుడు కానీ కాదు, అవి అప్పుడు మనుషులు వేసినాయి కాబోయి, అవి దేవతలు వేసిన చెరువులు అయ్యి.
ఏందో తవ్వితే నాణ్యాలు బయటకు వస్తాయి అంటున్నారు, అది నిజమేనా?
అయ్యే వాడు ఊడు చేసుకున్న పని అంత డబ్బులు వాడికి వచ్చేయి.
నిజంగా వస్తాయా?
వచ్చేది. ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తాయా?
ఇప్పుడు అప్పుడు
అప్పుడు వచ్చేది అంట మాకు. వెనక సతికాలం రూపాయి చేసుకుంటే రూపాయి చిక్కేదట, పది రూపాయలు చేసుకుంటే పది రూపాయలు చిక్కేదట.
అయితే తాత, మీ నాన్నల కాలం నాటిదా లేకపోతే మీ తాతల కాలం నాటిదా?
ఓ వాళ్ళు ఐదారు తరాలు నాటి.
ఐదు ఆరు తరాలు.
ఇప్పుడు తేడమ్మా, ఓ ఎన్నో ఎన్ని తరాలు ఏమిటాయో.
మీకన్నా ఐదు ఆరు తరాలు అంటే ఓ అప్పటి నుంచి ఇలానే.
నాలుగైదు ఏళ్ళ నుంచి వానలు లేక అవి ఆ చెరువు ఆ పని అయిపోయింది. ఏట నీళ్ళు ఎందుకు అవుద్ది ఆ చెరువు అట్ట.
Thank you తాత.